హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత ఒక వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది, కానీ వీడియో కంటిన్యూషన్ అనేది వస్తుందన్నమాట. అంటే నేను పెట్టిన లాస్ట్ వీడియోకి దా కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. ఇంక మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోస్ దాని కంటిన్యూషన్ పెట్టుకుంటూ వస్తున్నాను. లాస్ట్ వీడియోలో నేను సాటర్డే రోజు మేము అందరము టెంపుల్కి వెళ్ళాం కదా, అత్తయ్య మేమందరము. ఇంక ఇది సండే రోజు అనమాట, మార్నింగ్. ఆ రోజు ఏంటంటే శ్రీరామనవమి పండగ అనమాట. ఇంకా నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ముందు రోజు నైట్ పునుగులు చేశాను, అవి కొంచెం పునుగులు ఉన్నాయి అనమాట. సరే పిల్లలు ఎవరన్నా తింటారేమో అని చెప్పి ఉంచితే వాళ్ళు ఎవరు తినమన్నారు. ఇంకా నేను తిన్నా అనమాట. పిల్లలకేమో బ్రెడ్ అను బ్రెడ్ మీద నటెల్లా అది పూసిచ్చాను, పీనట్ బటర్ అట్లాగా వాళ్ళు తినేశారు. ఇంకా శ్రీరామనవమి కదా, చైత్రకి తల స్నానం అది చేపించాను, దేవుడికి దండం పెట్టుకుంది. ఆ రోజు ఏంటంటే చైత్రకి ఎగ్జామ్ ఉందన్నమాట ట్యూషన్లో. సో ఎగ్జామ్కి వెళ్తుంది. సో అక్కడ శరత్ చెప్తున్నాడు అనమాట, అంటే ఫస్ట్ రాని వచ్చినాయి ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళు, తర్వాత టైం లిమిట్ ఉంటుంది అనమాట ఎగ్జామ్కి, ఇంకా రాని కొంచెం తర్వాత ఆలోచించి పెట్టు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇంకా శరత్ అను చైత్ర వెళ్ళిపోయారనమాట బ్రేక్ఫాస్ట్ చేసేసి. ఇంకా ఆ రోజు శ్రీరామనవమి అని చెప్పాను కదా, ఇంకా నేను పొంగల్ చేద్దాము అని చెప్పి బెల్లం అది కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చారు కదా లండన్లో. ఇంకా ఈ పండగ రోజు మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనమాట. ఉగాది పండగకి మా ఇంటికి వచ్చారు, మా ఇంటి దగ్గర ఉన్నారు కదా. ఇంకా ఆ రోజు అంటే చరణ్ పుట్టినరోజు నాడు నైట్ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు కదా. ఇంకా శ్రీరామనవమి రోజు మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు అత్తయ్య మామయ్య వాళ్ళు. ఇంకా నేను పానకం అది చేస్తున్నాను, దానికోసం మామూలుగా మిరియాలు అయ్యి యాలక్కాయలు దంచి పెట్టాను. ఇంక ఈ బెల్లం ఏంటంటే ఇండియా నుంచి తెప్పించుకున్నాను అనమాట అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు. అత్తయ్య వాళ్ళు ఇండియా నుంచి బెల్లం అట్లా నలగొట్టి అట్లా చిన్న చిన్న ఉండల్లాగే తీసుకొచ్చారు. ఇంక దాన్ని అట్లా స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇది పానకం కోసం అని చెప్పి కట్ చేస్తున్నాను. నాకేంటంటే ఇక్కడ లండన్లో మామూలుగా కోల్హాపూరి బెల్లం అవి ఉంటాయి. అదేంటంటే కొంచెం మనం పొంగల్ చేసినా ఏదైనా చేసిన పొంగల్ చేస్తే అది కొంచెం ఎర్రగా ఉండిద్ది కదా, పొంగల్ కూడా ఎర్రగా వచ్చిద్ది అనమాట. నాకు అట్లా ఇష్టం ఉండదు, అందుకని చెప్పి నేను ఇండియా నుంచి తెచ్చుకున్న బెల్లము ఓన్లీ పొంగలికి, పాల తాలికలకి వాటికే యూజ్ చేస్తానన్నమాట. సో ఇంకా అట్లాగా ఈ పొంగల్లో బెల్లము కరగబెట్టి పోసేసాను, పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా పానకం కూడా రెడీ అయిపోయింది, వడపప్పు కూడా నానబెట్టేసాను అనమాట. ఇంకా దేవుడికి పూజ చేసుకుందాము అని చెప్పి ఇంకా దేవుడి దగ్గర నేను యాక్చువల్గా ఆ రోజు చైత్ర ట్యూషన్కి వెళ్ళే ముందే చేద్దాము అని చెప్పి అనుకున్నాను, కానీ ఆ రోజు కుదరలేదనమాట. ముందు రోజు నైట్ కొంచెం లేట్ అయ్యింది పడుకోవడం, పొద్దున్న లేగవటం కూడా లేట్ అయ్యింది. ఇంక సరే చైత్ర ఊరకు దండం పెట్టుకుని వెళ్ళమ్మా, నేను పూజ నేను తర్వాత చేసుకుంటానని చెప్పి చెప్పాను. ఇంకా చరణు నేను మేమిద్దరమే ఉన్నాం అనమాట. వాడికి కూడా ముందే స్నానం చేపించేసాను. ఇంకా చరణ్ని దండం పెట్టుకుందురారంటే వచ్చి కూర్చున్నాడు. ఇంకా నాకు ప్రసాదాలు అవి అందిస్తున్నాడు అనమాట. నేను పొంగలను వడపప్పు అవి తీసుకొచ్చి పెట్టాను. ఇంకా పానకం ఫ్రూట్స్ అక్కడ పెట్టాను అనమాట. పెడితే ఓన్లీ ఫ్రూట్స్ తీసుకురారా, పానకం నువ్వు పడేస్తావేమో అంటే ఇంకా రెండు పట్టుకొని జాగ్రత్తగా తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా తర్వాత కొబ్బరికాయ మర్చిపోయాను, చరణ్ కొబ్బరికాయ తీసుకురా అంటే వెళ్ళాడనమాట. అసలు ఒక్కోసారి భలే వింటాడనమాట, ఏ చెప్పినా చేస్తాడు అసలు. ఇంకా అమ్మ నీకేమైనా హెల్ప్ చేయాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు భలే ముచ్చటేస్తూ ఉండిద్ది అట్లాంటప్పుడు. ఇంకా ఒక్కొక్కసారి అసలు బాగా క్రాంకీగా అట్లా ఉంటాడనమాట. అస్సలు ఇంకా ఇది చేస్తూ ఉంటాడు. ఇంకా అట్లాంటప్పుడు కొంచెం మనం ఓర్చుకుంటూ ఉండాలన్నమాట వాడిని. ఇంకా ఆ రోజైతే ఎంత బుద్ధిగా నాతో పాటు కూర్చొని చేస్తా ఉన్నాడు. నేను అరే నిక్కర్ ఎందుకురా వెళ్ళి ప్యాంట్ వేసుకొచ్చుకోరా అంటే ఏం కాదు ఇట్లానే చేసుకుంటాను, ఏముంది ఇంట్లోనే కదా అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అట్లా సాంబ్రాణి కడ్డీ పట్టుకుంటే నాకు అది ఎక్కడ వాడికి నిక్కరు కదా కాళ్ళ మీద పడి కాలిద్దేమోనని చెప్పి చరణ్ జాగ్రత్త చరణ్ అంటే ఇంకా జాగ్రత్తగానే చూసుకుంటానని చెప్పి ఇంకా దీపారాధన వెలిగిస్తున్నాడు అనమాట. చైత్ర ఉంటే చరణ్కి అన్ని అవకాశాలు ఉండవు అనమాట. చైత్ర ఉంటే చైత్రనే కంపల్సరీ నేనే చేయాలని చెప్పి చేసిద్ది. ఇంకా చైత్ర లేదు కాబట్టి వాడికి వాడి ఇష్టం వచ్చినట్టు వాడికి ఇష్టమైనట్టు పూజ చేసుకుంటున్నాడు అనమాట. యాక్చువల్గా మేము ఆ రోజు శ్రీరామనవమి రోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. కానీ చాలామంది రష్ ఉంటారు, చాలా క్యూ ఉండిద్ది అని చెప్పి ఇంకా ముందు రోజు సాటర్డే రోజే వెళ్ళేసి వచ్చామన్నమాట. సరే ఏదో ఏ రోజు అయితే ఏంలే అని చెప్పి ఇంకా సాటర్డే రోజు టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం. ఇంక ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా కొబ్బరికాయ తెప్పించాను, అదే ముందు రోజు తీసుకున్నాను కదా షాప్లో. ఇంకా చరణ్ నేను కొడతానమ్మా అని చెప్పి అన్నాడనమాట. వాడికి పగలదు పాడలేదు, ఇంకా కానీ నేను కొడతానని చెప్పి తీసుకెళ్ళాడు. ఇంకా నేను కూడా వాడితో పాటు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర పెట్టాను. ఇంకా లాస్ట్లో వాడికి ఇష్టమైంది ఏంటంటే హారతి కర్పూరం వెలిగించడం అనమాట. ఇంకా అది వెలిగిస్తానని చెప్పి వాడు అగ్గిపుల్ల పట్టుకున్నాడు, కానీ వాడికి భయం వేస్తుంది అనమాట. భయం వేస్తే చెయ్యి ఉంచుతూ ఉన్నాడు, అదేమో మంట పైకి వస్తూ ఉంటుంది కదా. ఇంకా నేను తీసుకొని అదే అన్న చరణ్ నీకు భయం అయితే చెయ్యొద్దమ్మా ఇవన్నీ అంటే నాకు ఇష్టం ఇది, నాకేం కాలేదులే అని చెప్పి అంటున్నాడు. ఇంకా నేను హారతిస్తుంటే వాడు గంట కొడుతున్నాడు అనమాట. చిన్న బ్రాహ్మడు ఉన్నట్టు పూజారి ఉన్నట్టు ఉన్నాడు అనమాట నా పక్కన. ఇంకా అసలు ఆ కొట్టడం కూడా చూడండి ఎట్లా కొడుతున్నాడు, వాడు ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నాడు అనమాట. ఇంకా ఏదైనా హడావుడి హడావుడిగా చేస్తాడనమాట. ఇప్పుడు నిదానంగా ప్రశాంతంగా అట్లా చేయడు. ఏ ఏ పనైనా సరే వాడు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అక్కడ హారతి అద్దుకుంటుంటే అక్కడ కిటికీలోంచి వాళ్ళ ఫ్రెండ్స్ గొంతు ఏదో వినిపించినట్టుంది, పోయి చూసి వస్తున్నాడు అనమాట. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. వీళ్ళు ట్యూషన్కి వెళ్ళారు కదా, ఇంకా ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయి వస్తున్నారు. ఇంకా పైనుంచి చరణ్ చూస్తు చూస్తున్నాడు అనమాట దాన్ని. ఆ రోజు ఏంటంటే చైత్రాన్ని ట్యూషన్లో వదిలిపెట్టి ఇంకా పక్కన షాప్ ఉండిద్ది అనమాట, మేము వెళ్ళాం కదా, లాస్ట్ వీడియోలో చూపించాను కదా గ్రాసరీ షాప్ శక్తి అని చెప్పి. ఇంకా అక్కడ కొన్ని కావాల్సినవి తీసుకురమ్మంటే ఆ రోజు ఏంటంటే చైత్ర ఒక చక్రాలు లాంటివి అడిగిందనమాట. ఏదో వెల్లుల్లి చక్రాలు అయ్యో అనుకుంటా, అవి అడిగిందనమాట. మేము ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా, హడావిడిగా ఉందిలే చైత్ర, రేపు నాన్న ట్యూషన్కి వచ్చినప్పుడు తీసుకొస్తాడని చెప్పి చెప్పాను. ఇంకా అదే శరత్ తీసుకున్నాడంట. ఇంకా కార్లోనే ఓపెన్ చేసుకొని తిన్నారంట కొంచెము. చైత్ర అక్కడ నుంచి చెప్తుంది ఆ విషయం. ఇంకా ఆ రోజు అక్కడ శక్తిలో ఒక ధర్మాకోల్ బాక్స్ లాగా తీసుకురమ్మన్నా అనమాట. అంటే ఏదన్నా ఫ్రీజర్ ఐటమ్స్ పెట్టుకోవడానికి అని తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇంకా మేము ఏంటంటే లంచ్ చేసిన తర్వాత బయటికి వెళ్దామని ప్లాన్లో ఉన్నాం అనమాట. ఉంటే చైత్ర వాళ్ళేమో మేము రాము, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారనమాట కింద అలని అని చెప్పి చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడుకుంటాం మీరు వెళ్ళండి అని చెప్పి, అంటే షాపింగ్కి వెళ్తున్నాం మీరు వెళ్ళండి అని చెప్పి అన్నారనమాట. నే ఇంకా మేము అడిగి అంటే వాళ్ళకి చెప్పాలి కదా వాళ్ళ పేరెంట్స్కి, ఇట్లాగా మేము బయటికి వెళ్తున్నాం మీకు ప్రాబ్లం ఏం లేదా అని చెప్పి మెసేజ్ పెడితే వాళ్ళు అన్నారనమాట, ఏం ప్రాబ్లం లేదు మా ఇంట్లో ఉంచి వెళ్ళండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి రాగానే ఇంకా నేను పానకం చేశాను కదా, మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట పానకం, మెయిన్గా మా శరత్కి చాలా ఇష్టం పానకం. ఇంకా అందుకని చెప్పి రమ్య నేనును చరణ్ తాగేసాము, ఇంకా వీళ్ళిద్దరికీ ఇచ్చాను అనమాట. ఇంకా ఆ రోజు లంచ్ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేశాను, పెసరపప్పు చారు చేశాను, ఇంకా పొంగల్ కూడా చేశాను కదా. ఇంకా అన్నీ పెట్టుకొని లంచ్ చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత వెంటనే మేము బయలుదేరి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే కర్రీస్కి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ కొన్ని ఒక ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఒకటి కొత్తది తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ కోసం అని చెప్పి హోవర్ హోవర్ ఒకటి అట్లా కొన్ని చూద్దాము. అసలు ముందు వెళ్ళి చూస్తే సైజులు అవి అంటే ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ వెళ్ళి చూస్తే మనకి ఎంత ఫ్రిడ్జ్ కావాలి, ఎంత ఎన్ని లీటర్స్ అనేది మనకు తెలిసిద్ది అని చెప్పి అనుకొని ఇంకా బయలుదేరి పిల్లల్ని అక్కడ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి బయలుదేరామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళని కూడా రమ్మని చెప్తే మా వదిన వాళ్ళు వచ్చారు. యాక్చువల్గా మా వదిన వాళ్ళు రావటం కాదు, ఆ రోజు ఏమైందంటే మా హరన్నయ్యను మా మామయ్య శ్రీరామనవమి కదా, శ్రీరామనవమి ఉత్సవాలు ఏవో చేస్తుంటే అక్కడికి వెళ్ళారనమాట వాళ్ళిద్దరు. వెళ్ళి ఇంకా అక్కడే లంచ్ చేసేసి డైరెక్ట్ ఇక్కడికి వస్తామన్నారు. ఇంకా నేను శరత్ పిల్లలు ఇద్దరు లేరు కదా, ఇంకా మేము ఇద్దరం మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అత్తయ్యని మా వదిన్ని ఋషిక్ని ఎక్కించుకొని ఇంకా ఇక్కడ ఈ షాప్కి వచ్చాము కర్రీస్కి. ఇంకా ఇక్కడ ఈ ఫ్రిడ్జ్లు అవి చూస్తూ ఉన్నాం అనమాట. ఒక ఫ్రిడ్జ్ అయితే మాకు నచ్చింది. ఇంకా కాకపోతే మోడల్ అది ఫోటో తీసుకొని వచ్చాము. ఇంకా తర్వాత ఆర్డర్ పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా హోవర్ అవి కూడా చూసామన్నమాట. అంటే మనకు మెయిన్గా అవి వెళ్ళి చూస్తే మనకు అవి లుక్ ఎట్లా ఉండిద్ది ఏంటి అనేది తెలుసుకోవడానికి అని చెప్పి వెళ్ళాము. మాకు నచ్చినవి ఉన్నాయన్నమాట. ఇంకా వాటికి ఫొటోస్ అవి అవి ఆన్లైన్లో ఈ కర్రీస్లోనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా చూసుకొని ఇంకా వచ్చాము. మామూలుగా మేము వెళ్ళిన మాకన్నా ముందు హరన్నయ్య వాళ్ళే వచ్చి ఉన్నారనమాట. అంటే వాళ్ళు బయటికి వెళ్ళారని చెప్పాను కదా, సీతారాముల కళ్యాణానికి. ఇంకా అక్కడ నుంచి వాళ్ళే ఫస్ట్ వచ్చున్నారు, ఇంకా మేము తర్వాత వెళ్ళాము. ఇంకా అన్నీ చూసుకొని ఫొటోస్ అవి తీసుకున్నాము ఏం కావాలనేది. ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు ఏంటంటే అక్కడ ఎదురు వేరే షాప్ ఏదో ఉంది, అక్కడ జార్జ్ కూడా ఉండిద్ది అనమాట పిల్లల బట్టలది. ఇంకా అక్కడ దాంట్లోకి వెళ్తామని చెప్పారు. ఇంకా మేము ఏంటంటే పిల్లలు ఇద్దరిని వదిలేసి వచ్చాం కదా, మళ్ళీ వేరే వాళ్ళ ఇంటి దగ్గర అంతసేపు అంటే వాళ్ళు బయట ఆడుకుంటూ ఉంటారులే, ఇంకా అంతసేపు ఎందుకులే అని చెప్పి మేము వెళ్తున్నాంలే వదిన అని చెప్పి ఇంకా మేమిద్దరము బయలుదేరి ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిల్లల్ని పిలిచాము. పిలిచి వాళ్ళకి డిన్నర్ అది పెట్టేసి ఇంకా కొంతసేపు చదువుకోండి, ఉదయం నుంచి చ చదువుకోలేదుగా చైత్ర అంటే ఇంకా చైత్ర చదువుకుంటుంది. చరణ్ అప్పుడు దాకా ఆడి ఆడి ఇంకా నిద్రపోతున్నాడు అనమాట వాడు. ఇంకా డిన్నర్ అది తినేసాము. ఇంకా అది పడుకోబోతా మజ్జిగ శరత్ కొంచెం మజ్జిగ తాగుతాను. ఆ రోజు ఏంటంటే శాండ్విచ్ చేశాను అనమాట నైట్ డిన్నర్కి. ఇంకా శాండ్విచ్ అది తినేసాము. ఇంకా శరత్కి మజ్జిగ చేసేస్తున్నాను. ఇంకా శరత్తో పాటు నేను కూడా తాగుతూ ఉన్నాను. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.